నమస్కారం, జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం CMC Vellore చిత్తూరు క్యాంపస్లో విడుదలైన జూనియర్ హెచ్ఎల్పిటి టెక్నీషియన్ ఉద్యోగ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో జాబ్ వివరాలు, అర్హతలు, జీతం, ఎలా అప్లై చేయాలో వివరంగా చెప్పబోతున్నాను. వీడియోను పూర్తిగా చూడండి. జాబ్ వివరాలు. పోస్ట్ పేరు Junior H L P T Technician. Location Chittoor, Andhra Pradesh. Job description: out patient, emergency, surgical wards మరియు ఆపరేషన్ థియేటర్లో సహాయం. పేషెంట్ అసెస్మెంట్ మరియు ఫిజియోథెరపీ చేయడం. Theatre emergency procedures, dressing, P O P application, స్ప్లింట్కి సహాయం, రికార్డులు, లెడ్జర్స్ మెయింటైన్ చేయడం. రొటేషన్ ఆధారంగా నైట్ డ్యూటీ. తెలుగు మాట్లాడగలవారికి ప్రాధాన్యం. అర్హతలు: ఇంటర్తో పాటు సిఎంఏఐ రెండు సంవత్సరాల Diploma in Hand and Leprosy Physiotherapy Technician Training, H L P T. గమనిక: Regular Mode లో చదివిన కోర్సులు మాత్రమే అర్హులు. Private లేదా Correspondence కోర్సులు గుర్తించరు. బ్రేకింగ్ న్యూస్: మరికొన్ని వివరాలు తెలుసుకునే ముందు ఒక్క నిమిషం ఆగండి. మీకు ఇంటర్ తర్వాత హెచ్ఎల్పిటి అర్హత లేదా? మరేమీ సమస్య లేదు. మీకోసం మరొక ఉద్యోగం రెడీగా ఉంది. అది కూడా కేవలం ఏడవ తరగతి అర్హతతోనే అరవై వేలు వరకు సంపాదించే అవకాశం ఉంది. ఉద్యోగ వివరాలు, అర్హతలు, జీతం వంటి పూర్తి వివరాలకు పైనున్న I button click చేయండి. జీతం ఇరవై రెండు వేల నూట ముప్పై ప్రతి నెల. వయసు పరిమితి ముప్పై సంవత్సరాల లోపు. ఎలా అప్లై చేయాలి? అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ అప్లికేషన్ అందుబాటులో ఉంది. లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. చివరి తేదీ పంతొమ్మిది మెనస్ సున్నా ఐదు మెనస్ రెండు సున్నా రెండు ఐదు. ఇది C M C Vellore H L P T Technician Recruitment రెండు వేల ఇరవై ఐదు గురించి పూర్తి సమాచారం. వీడియో ఉపయోగపడితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకన్ క్లిక్ చేసి రోజువారీ జాబ్ అప్డేట్స్ తెలుసుకోండి. ధన్యవాదాలు. All the best.